అందరికీ నమస్కారం. అమ్మయ్య, వాన వెలిసింది, కొంత విడుపు ఇచ్చింది. మరలా వచ్చే సూచనలు ఉన్నాయంటున్నారు. ఏది ఏమైనా ఈ సంవత్సరం వర్షాలే వర్షాలు. బాగా పెద్ద పెద్ద రిజర్వాయర్లు శ్రీశైలం, నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్, తుంగభద్ర డ్యామ్ ఇలాంటివన్నీ నిండి పొంగి పొరలుతున్నాయి. ఇదొక శుభ పరిణామం. అయితే ఈ నీటిని మళ్లించేటువంటి కార్యక్రమం, ఈ గోదావరి పొంగి పొరులుతూ ఉంది, కృష్ణానది పొంగి పొరులుతూ ఉంది. మరి మన రాయలసీమ పెన్న ఎప్పుడో అందులో నీళ్లు కలపడేది అమావాస్యకో పుణ్యానికో. మరి ఇలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఆ నీటిని వృథాగా సముద్రానికి వెళ్ళి వృథా కాకుండా గోదావరి పెన్న అనుసంధానం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు చాలా నీటిపారుదల కార్యక్రమాలు ఎక్కువగా తీసుకున్నారు. మొట్టమొదట తెలుగు గంగ చెన్నైకి, అంటే ఆనాటి మద్రాసుకు నీటిని ఇవ్వడానికి ఒక పెద్ద బృహత్ పథకాన్ని తమిళ ప్రభుత్వంతో పాటు చేపట్టి విజయవంతం చేశారు. అలాగే గాలేరు నగరి, ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి నీటి పథకం. రాయలసీమకు ఒక వరప్రదాయమైనటువంటి పథకం. హంద్రీ నీవా, ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారి మానస పుత్రికలు. ఆయన ఏదైతే అన్నాడో, నేను రాయలసీమకు దత్తపుత్రుణ్ణి, హిందూపురం నా నియోజకవర్గం అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటాను అని హిందూపురంలో ఆయన పలుమార్లు విజయవంతంగా ఎమ్మెల్యేగా అయి ముఖ్యమంత్రిగా కావడం జరిగింది. మరి ఆ ఎన్టీ రామారావు గారి పథకాలు కూడు గుడ్డ నీడ ఇతర రాష్ట్రాలకు మార్గదర్శకాలయ్యాయి. అంతవరకు ఇందిరమ్మ ఇళ్ళని కట్టారు. పౌర్ణమి రోజు గృహప్రవేశం చేస్తే అమావాస్య రోజుకి, అంటే పదహైదు రోజులకు కూలిపోయినాయి అవి. అలా కాకుండా పక్కా ఇళ్ల నిర్మాణం, రెండు రూపాయలకే కిలో బియ్యం, అంతేకాదు, సంక్షేమ కార్యక్రమాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టారు విజయవంతంగా. ఆయన చేసినటువంటి అభివృద్ధి నభూతో న భవిష్యతి. కానీ రామారావు గారు మానవ మాత్రులే కదా, తప్పిదాలు చేయడం మానవుని హక్కు అన్నట్టు చేశారు. క్షమించరాని తప్పులు చేశారు, కీర్తిశేషులైపోయారు. ఆయన గురించి ఎక్కువ మాట్లాడడం మంచిది కాదు. మరి నేటి ప్రభుత్వాలు వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ ఏం చేస్తున్నాయి అని సమీక్షిస్తే, వైసీపీ ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఈ రాజన్న బిడ్డకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అధికారంలోకి వచ్చి గత ఐదు సంవత్సరాల్లో మన ఆంధ్ర రాష్ట్రాన్ని, కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని అతపాతాళానికి తొక్కేశాడు. అన్ని రంగాలలో అభివృద్ధి పది పదహైదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇది ఒక దొంగల బడిలా. ఆ దొంగల బడికి హెడ్ మాస్టర్, ఆయన గురించి చెప్పే పనే లేదు. ఎలాగైతే ప్రజలు చిట్ట చివరికి ఆయన్ను ఇంటి ముఖం పట్టించారు. టీడీపీ కొన్ని పథకాలు అమలు చేస్తూ ఉంది, కానీ మంచివే. కానీ వీరు కూడా ఇంకా వైఎస్ఆర్సీపీ నుంచి గుణపాఠాలు నేర్చుకోలేదు. ఈ ఉచితాలు ఏంటండి, బస్సు సౌకర్యాలంట. వీళ్ళు ఈ మధ్య ఈ మధ్యనే కంచికి వెళ్ళిపోయాము వదినా, మీరు ఎక్కడికి వెళ్ళొచ్చారు? మేము తిరుపతి వెళ్ళాం. అవునా, ఇంకా మేము విజయవాడ దుర్గమ్మని చూడడానికి, అన్నవరంకి, ఇలా ప్రయాణంలన్నీ మేము ప్రణాళికాబద్ధం చేసుకున్నాం. మరి మీ భర్త, మీ అబ్బాయిలు, మీ కొడుకులు వారి గతేమి? ఆ కొంపలో పడింటారు. మాకు మంచి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు. తిరుగుడే తిరుగుడు, ఇంకా తిరిగి ఇంటికి వచ్చే ప్రసక్తే లేదు అనేటట్టు అయిపోయిందండి. నవ్వుల పాలు కాకండి. ముందు దాన్ని తొలగించితే తప్ప మీరు ముందుకు సాగలేరు. ప్రజల ధనం వృధా చేయకండి. ఆర్టీసీ మూలుగే నక్క మీద నడుము విరిగేలా కొట్టకండి. దయచేసి మీ ఉద్దేశాలు సరిచేసుకుంటే తప్ప ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల్లో భూమిలోంచి బయటికి తేలేరు.
క్షమించమని అడిగి కొన్ని పథకాలను, కొన్ని ఉచిత పథకాలను తొలగించుకోండి. లేకపోతే రాష్ట్రం బాగుపడదు సుమా. అభివృద్ధి వైపు చూడండి. ఈ ఉచితాలు ఎన్నిచ్చినా ఉపయోగం లేదు. మీరిచ్చిన అమ్మఒడి అప్పుడే ఒకసారి చెప్పాను, ఏవేవో ఎలక్ట్రానిక్ వస్తువులతో చిన్న ఇళ్ళు నింపేస్తున్నారు, ఫ్రిడ్జ్లు కొంటున్నారు, ఎల్ఈడి టీవీలు కొంటున్నారు, కూలర్లు కొంటున్నారు. మీ డబ్బు వృధా అవుతూ ఉంది. కాబట్టి కొన్ని ఉచితాలు మానితే తప్ప మనము అభివృద్ధి చెందలేదు. మీరు ఇలా ఇవ్వడం వల్ల మధ్యతరగతి కుటుంబాల కడుపు కొడుతున్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు, ఇంటి పన్ను పెంచుతున్నారు, నీటి పన్ను పెంచుతున్నారు. ఈ భారమంతా మధ్యతరగతి వాళ్ళు భరించాలి. కోటీశ్వరులకేమి ఎన్ని పన్నులు వేసినా కడతారు. ఇంకా అట్టడుగు వర్గాలకు వాళ్ళకు పన్నులు లేవు, పైన ఉచితాలు. తెల్లకాడు పేరున అన్ని పథకాలు వాళ్ళకే. మధ్యతరగతి వాళ్ళ యొక్క గతి పట్టించుకునే, అతి గతి పట్టించుకునే నాథులే లేరు. దయచేసి దయచేసి మీ పద్ధతి మార్చుకోండి. పరిపాలనా విధానాన్ని సందర్భానుసారంగా, కాలానుసారంగా, సమయానుసారంగా అనుగుణంగా మార్చుకునే ప్రయత్నం చేసి చక్కని అభివృద్ధిని చూపించండి. అప్పుడే మీరు మరలా అధికారంలోకి రాగలరు. లేదంటే తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.